బిడ్డకు ఓట్లు వేసుకుంటాము. మా బిడ్డ అందుబాటులో ఉంటుంది. మేము ఓటు వేసుకుంటాము. harishrao, kcr మేము గెలిపించుకుంటాం. మా బిడ్డకి వేస్తాం.
13 नंबर डिवीजन को हमारे रेणुका का ठहरे, वो हमारे रेणुका का को सब जने बाजी मेटारी से जिताना, हम पूरे में औरतें पीछे है। हमारे को अच्छा जिताना, सब जने मिलके इनको जिताना, अच्छे नंबर से जैसे इनको जिताना सब जने।
నా పేరు సుజాత. ఈ 13వ డివిజన్ల రేణుక అక్కను గెలిపించుకుంటాం. ఎందుకంటే ఆడవాళ్ళకు చాలా సమస్యలు ఉన్నాయి, నేరాలు ఘోరాలు చాలా జరుగుతున్నాయి. ఆడవాళ్ళ సమస్యలు ఆడవాళ్ళకి తెలుస్తాయి కాబట్టి పార్టీ తరఫున అయినా ఇండిపెండెంట్ అయినా మా రేణుక అక్కను గెలిపించుకుంటామని మేమందరం ముందుకు వచ్చినాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎల్లమ్మ. మాది 13వ డివిజను. మేము 13వ డివిజన్ నుంచి వెళ్ళి కంచర్ల రేణుక అనే అక్కను గెలిపించుకోవడానికి మేము అందరు ప్రజలందరూ ముందుకు వస్తున్నాము. ఎందుకంటే మేము కూడా ఆడపిల్లలం కాబట్టి అక్క కూడా మాకు ఏదైనా చేస్తుందనే ఉద్దేశం కొద్దీ మేము అక్కను గెలిపించుకోవడానికి టీఆర్ఎస్ నుంచి వెళ్ళి మేము ముందుకు వచ్చినాము. ఎందుకంటే గత 2 ఏళ్ళ నుంచి వెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేకపోయారు కాబట్టి మాకు కారు గుర్తు brs పార్టీ రేణుకక్క ఏమైనా పనిచేస్తుంది అన్న ఉద్దేశం కొద్దీ మేము కంచర్ల రేణుకక్కను నిలబెట్టుకున్నాం.
నమస్తే, నా పేరు కంజర్ల రేణుక, 13వ డివిజన్ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్న అభ్యర్థిని. kcr సార్ గారి ఆశీర్వాదంతో, ktr సార్ ఆశీర్వాదంతో, ఎంపీ vinodkumar సార్ ఆశీర్వాదంతో, gangulakamalaker సార్ ఆశీర్వాదంతో, చల్ల హరిశంకర్ సార్ ఆశీర్వాదంతో నేను ముందుకు వస్తున్నాను. 13వ డివిజన్ను 60 డివిజన్ల కంటే 13వ డివిజన్ ఉన్నంత అభిమానం అయితే ఎక్కడ లేదు. అంటే వీళ్ళు పాపం అట్లాంటి కార్పొరేటర్ని ఎంచుకున్నాడు. ఆ కార్పొరేటర్ ఒక స్మార్ట్ సిటీ అన్నారు కానీ స్మార్ట్ సిటీ పనులు ఒక్కటి కూడా పాపం ఈ డివిజన్లో జరగలేదు. కాబట్టి నేను ఈ డివిజన్ చుట్టూ తిరిగి చూసేసరికి అమ్మ ఇట్లుందా అని ఆలోచనతోటి ఒక 100 మంది దాకా మా ఇంటికి వచ్చి నువ్వు చెయ్యి అక్క అని అంటే నేను ముందుకొచ్చిన. ఖచ్చితంగా మహిళలు మహిళలకే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా నీలాంటి లేడీకి మేము ఓటేసి గెలిపించుకుంటే మా డివిజన్ అభివృద్ధి అవుతుంది, మేమైనా బాగుంటామని చెప్పి ముందుంటామనే ఆలోచనతోటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా kcr గారు మాకు చేసిన మంచి పనులు కూడా బాగా చాలా ఉన్నాయి. కాబట్టి మా ఓటంతా అందరి నీకే వేసి నేను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి డివిజన్ ప్రజలు వాళ్ళు చూపించిన ఆదరాభిమానాలకైతే నేనైతే ఫిదానే అవుతున్నట్టు అనిపిస్తుంది. మేము భారీ మెజార్టీతో గెలుస్తాం. అంతేకాకుండా మున్సిపాలిటీలో brs మేయర్ జెండా ఎగురుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పుకుంటున్నాను.
Sir B Pharm Kamalakar sir ఈరోజు ఇస్తారు. ఖచ్చితంగా బీఫామ్ నాకే ఇస్తారని నమ్మకం కూడా ఉంది. అంత నమ్మకం లేనిదే నేను ఇంత ప్రచారం చేసుకోలేను. నాకు వాళ్ళు సపోర్ట్ చేస్తారని నమ్మకం కూడా ఉంది. ఖచ్చితంగా బీఫామ్ నాకే వస్తుంది సార్. నేనే brs అభ్యర్థిగా నిల్చుంటానని కూడా చెప్తున్నాను.
ఒకవేళ బీఫామ్ ఇవ్వకపోతే?
ఇండిపెండెంట్గా చేస్తా సార్. పనిచేసే వాళ్ళకి, కష్టపడి పనిచేసే వాళ్ళకి బీఫామ్లు ఎందుకు సార్? అవసరం లేదు కదా.
బీఫామ్ ఇచ్చినా ఇవ్వకుండా మీరు బరిలో ఉంటారు.
ఈ బీఫామ్ ఇచ్చినా ఇవ్వకపోయినా బరిలో ఉంటే ఇండిపెండెంట్గానైనా అనే ఆలోచనతోటే ఉన్నాను కాబట్టి నేను పనులు కూడా చేసుకుంటున్నాను. కానీ బీఫామ్ ఇవ్వకపోవడం అనే సమస్య మాత్రం లేదు సార్. కమలాకర్ సార్ నాకు కంపల్సరీ బీఫామ్ ఇస్తాడు. ఆ నమ్మకం కమలాకర్ సారు, వినోద్ అన్న ఖచ్చితంగా నాకు బీఫామ్ ఇస్తారని నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వాళ్ళు ఇచ్చినా కూడా నేను వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకొని నేను భారీ మెజారిటీతో గెలిచి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
మీకు ఏమైనా హామీలు ఇచ్చారా వాళ్ళు?
అందరికి ఇచ్చినట్టే నాకు ఇచ్చిర్రు. అంటే ఎవరైనా వర్తను చూసే ఇస్తారు కదా సార్. బీఫామ్ ఇచ్చారంటే మామూలుగానైతే ఇయ్యరు కదా. ఎవరి వర్తనైనా వాళ్ళు చూసుకుంటూనే ఇస్తారు. అది నేను కూడా చేసుకుంటాను, నాకు ఇస్తారని నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.